Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నానక్రామ్గూడలో ఉన్నాం. మనం ముందు చూసినట్టయితే ఇది జేబేరి సమిట్, దీని పక్కన జేబేరి టెంపుల్ ట్రీ విల్లాస్ ఇవి, అది జేబేరి పీకు. ఓకే, మనం మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టు ఆల్రెడీ మనం ఒక 4-5 వీడియోస్ షూట్ చేయడం అయింది. ఒక 6-7 రెసిడెన్షియల్ ప్రాజెక్టులు అనేది మనకు వచ్చినాయి. ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేరు, మళ్ళీ గమనించండి, ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ గురించి మనం వీడియో షూట్ చేస్తున్నాం. అలాగే ఒక 3-4 కమర్షియల్ ప్రాజెక్ట్ అనేది సేల్కి వచ్చినాయి, అవి కూడా ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేరే. ఓకే, ఇప్పుడు దాకా మనం రెసిడెన్షియల్ కొన్ని కమర్షియల్ కూడా తీసాము. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ జేబేరి పీకు ఏదైతే దీని ముందుందో ఈ రోడ్డును ఉన్నాం మనం కోకాపేటకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో మనకు ఒకటి ప్రజెంట్ ఇప్పుడు తీయబోతుంది కమర్షియల్. ఓకే, ఎవరికి ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మన దగ్గర commercial, residential, only land land share best ప్రైస్కి ఉన్నాయి. రెసిడెన్షియల్ అయితే మోర్ దెన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. అంటే మనం ఇంతకుముందు వాసవి ఆల్రెడీ వాసవి అట్లాంటిస్ అనేది మనం వీడియో షూట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అది మంచి సక్సెస్ అయ్యి అంత అయిపోయినాయి. అయిపోయినా కూడా చాలామంది అడిగారు మనల్ని, తర్వాత దాంట్లో దొరకలా. మళ్ళీ మనకి ఆ ప్రాజెక్ట్లో ల్యాండ్ ల్యాండ్ షేర్ కూడా రావడం జరిగింది. అది కూడా మనం ఆల్రెడీ వీడియో షూట్ చేశాము. ఆ వీడియో చూడకపోతే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందుకనే దీంట్లో కూడా ఇస్తున్నా నేను. ఓకే, మీకు ప్రతి ప్రాజెక్టులో అలాగే వెస్టర్న్ స్ప్రింగ్స్లో కానీ షాస్లో కానీ, ఓకే, మనకి ఇంకొకటి రాజపుష్ప పెద్ద లగ్జరీ ప్రాజెక్ట్, అది కూడా మనం వీడియో షూట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టులు అయినా మీకు ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. దానికి సంబంధించినవన్నీ మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఏ ఏ ప్రాజెక్టులో మన దగ్గర ల్యాండ్ ల్యాండ్ షేర్ ఉంటుంది అనేది కింద మనం కొన్ని ప్రాజెక్ట్ కంపెనీ పేర్లు అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కంపెనీకి సంబంధించిన కొన్ని ఆ ప్రాజెక్టులో మన దగ్గర ల్యాండ్ ల్యాండ్ షేర్ ఉంది అని చెప్పడానికి. ఓకే, ఇప్పుడు మనం ఈ వీడియో విషయానికి వస్తే ఇది వచ్చేసి కమర్షియల్. చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తున్నా. ఎందుకంటే ఇది ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ కాబట్టి మనం చూపించగలుగుతున్నాం. మనం ఏ ప్రాపర్టీ కూడా ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఆ ఎలివేషన్తో సహా మనం తక్కువ చూపిస్తాము. కానీ ఇప్పుడు ల్యాండ్ ల్యాండ్ షేర్ కాబట్టి అది మన దగ్గరే ఉంటుంది కాబట్టి. ఓకే, అంటే వీడియో చూసి కన్ఫ్యూజ్ అయ్యి అక్కడికక్కడికి వెళ్ళిపోయి టైం వేస్ట్ చేసుకుంటారని మ్యాక్సిమం మనం ఈ డీటెయిల్స్ చూపించం. కానీ దీనివల్ల మనం ఇప్పుడు ల్యాండ్ ల్యాండ్ షేర్ కాబట్టి నో ప్రాబ్లం, మీకు అందుకే ఇన్ఫర్మేషన్ కూడా ఫుల్గా ఇస్తున్నా. దీంట్లో మనకి 1000 SFT నుంచి ఓకే మీకు స్పేస్ అనేది మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఆల్రెడీ చూడొచ్చు, వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇది మనకి జేబేరీ ఆపోజిట్ ఉంటుంది. ఓకే, మంచి లొకేషన్ అనమాట. ఇలాగే చాలా ఉన్నాయి కమర్షియల్, కొన్ని వీడియో తీసాము, కొన్ని వీడియో తీని కూడా ఉన్నాయి.
మీకు ఒకటండి, ఏ ప్రాజెక్ట్ అని ఇప్పుడు మన చుట్టుపక్కల లాన్సమ్ కావచ్చు, జేబేరి కావచ్చు, అటు సైడ్ అవతారే కావచ్చు, హాల్మార్కే కావచ్చు, ఆల్మోస్ట్ ఎనీ ప్రాజెక్ట్లో మీకు ఎక్కడ ఏ ప్రాజెక్ట్లో మీకు ఫ్లాట్ కావాలో లేదా కమర్షియల్ స్పేస్ కావాలో 99% మన దగ్గర ప్రతిదీ ఉంటాయి. మీకు ఇంతకుముందు చెప్పినట్టు, ఎందుకంటే అన్ని వీడియో తీయడం కుదరట్లేదు. కొన్ని వీడియో తీస్తున్నాము, కొన్ని మనం ఏంటంటే వచ్చిన కాల్స్ అటెండ్ చేసుకొని వాళ్ళ సైడ్ విజిట్లు కానీ వాళ్ళ ఫైనల్ అయ్యే స్టేజ్లో ఆ సిట్టింగ్లో వాళ్ళ మా రేటు విషయంలో నెగోషియేషన్ మాట్లాడి ఫైనల్ చేయడం కావచ్చు. ఆల్మోస్ట్ అన్ని చేయటం వల్ల మనం కొన్ని ప్రాజెక్టులు అనేది వీడియోస్ అనేది తీయలేకపోతున్నాం. ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులకు మనకు సమయం సరిపోదు, కొన్ని ప్రాజెక్టులకి మనం ఆ పర్మిషన్ అనేది ఒక్కోసారి ఉండదు. ఎందుకంటే కొన్ని కొత్త ప్లాట్స్ వస్తాయి. కొత్త ప్లాట్లు వచ్చినప్పుడు మనం దాన్ని వీడియోలో చూపించలేము, ఎందుకంటే అది ప్లెయిన్గా ఉంటుంది, ఇంకా హ్యాండ్ ఓవర్కి 1-2 months, 3 months, 6 months time ఉంటుంది. అలాంటి ప్రాజెక్టులు మనం టైం వేస్ట్ చేసుకొని పోము. ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్గా రెడీ టు మూవ్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫ్లాట్ మీకు వీడియోలో చూపించిన ఒక పూర్తిగా క్లియర్గా ఉంటుంది, మీకు కూడా నచ్చిద్ది. సపోజు ప్లెయిన్గా చూపిస్తే దానికి ఏంటనేది అర్థం కాదు. అందుకని జేబీఏరియా కానీ ప్రతి ప్రాజెక్టులో మన దగ్గర ఉన్నాయి. జేబీఏరియా ట్రెండ్ సెట్ ఎలివేట్ కావచ్చు, ఇంకా నేను చెప్పుకుంటా పోతే చాలా పేర్లు వస్తాయి. మీకు ఇక్కడ హైదరాబాద్లో ఏ కంపెనీ ఏ ప్రాజెక్టులో ప్లాట్ కావాలన్నా మన దగ్గర ఉంది. అదే మీకు ఫైనల్గా చెప్పే ఒక ఆన్సరు. మీకు ఏ ప్రాజెక్టులో కావాలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. నేను ఒకవేళ బిజీగా ఉండి మీ ఫోన్ ఎత్తకపోతే మీ రిక్వైర్మెంట్ అనేది నాకు వాట్సాప్లో మీ పేరు పిన్ చేసి మీ రిక్వైర్మెంట్ పెట్టండి, నేనే మీకు రిటర్న్ కాల్ చేస్తాను. ఓకే, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ అనేది 100% ఫుల్ఫిల్ చేస్తాం. ఇంకొకటి, మనం రేటు విషయంలో చాలా బెస్ట్ రేట్ ఇస్తాం, అది మెయిన్. ఎందుకంటే ల్యాండ్ షేర్ చేస్తుంది మనం, అదే పర్పస్ మీద బెస్ట్ ప్రైజ్ అనేది మనం క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓకే, అలాగే కొన్ని కొన్ని వాటిలో ఇన్వెస్టర్ షేర్ కూడా ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అయిపోయి కంప్లీట్ అయిపోయిన ప్రాజెక్టులో ఇన్వెస్టర్ షేర్లు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఇన్వెస్టర్ అనేది 1, 2, 3 ఫ్లాట్లు అనేది ఉంటాయి. ల్యాండ్ లార్డ్ అనేది కొంచెం బల్క్గా ఉంటాయి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మోర్ దెన్ ప్రాపర్టీ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ సపోర్ట్ ద్వారా ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. ఇది డీటెయిల్స్. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, మీకు ఏదన్నా ఇంకా డౌట్స్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ thank you friends.